A P శాసనసభ స్పీకర్గా T D P senior M L A Chintakayala Ayyanna పాత్రుని ముఖ్యమంత్రి చంద్రబాబు ఖరారు చేసినట్లు టీడీపీ వర్గాలు తెలిపాయి. త్వరలో అధికారికంగా ప్రకటించనున్నారు. స్పీకర్ ఎన్నిక నోటిఫికేషన్ రాగానే ఆయన నామినేషన్ దాఖలు చేస్తారని తెలుస్తుంది. పూర్తి సంఖ్యాబలం ఉండడంతో అయ్యన్న పాత్రుడి ఎంపిక లాంఛనప్రాయం కానుంది. మరోవైపు డిప్యూటీ స్పీకర్ పదవిని జనసేనకు ఇచ్చే ఛాన్స్ ఉంది. ఏపీ శాసనసభ స్పీకర్గా T D P senior M L A Chintakayala Ayyanna పాత్రుని ముఖ్యమంత్రి చంద్రబాబు ఖరారు చేసినట్లు టీడీపీ వర్గాలు తెలిపాయి. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, అయ్యన్న పాత్రుని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పీకర్గా ఖరారు చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, ఏపీ స్పీకర్ రేసులో టీడీపీ సీనియర్ నేత అయ్యన్న పాత్రుడి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆ దాదాపుగా ఆయన పేరును ఏపీ సీఎం చంద్రబాబు ఖరారు చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే మంత్రివర్గ కూర్పు పూర్తయినటువంటి నేపథ్యంలో మంత్రివర్గంలో అయ్యన్న పాత్రుడు చోటు ఆశించారు. కానీ ఈసారి పెద్ద ఎత్తున టీడీపీ తరఫున ఎమ్మెల్యేలు గెలిచినటువంటి నేపథ్యంలో ఆ మంత్రివర్గ కూర్పులో అయ్యన్న పాత్రుడికి చోటు లభించలేదు. దీంతో సీనియర్ గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడిని స్పీకర్ గా చేయాలని సీఎం చంద్రబాబు భావిస్తూ ఉన్నారు. ఆ చాలా సీనియర్ ఎమ్మెల్యే ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడికి స్పీకర్ బాధ్యతలు అప్పగిస్తే సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుందని కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అదే సందర్భంలో బీసీ సామాజిక వర్గానికి న్యాయం చేసినట్లు కూడా ఉంటుందని సీఎం చంద్రబాబు భావిస్తున్నారు. అందులో భాగంగానే సీనియర్ ఎమ్మెల్యే ఉన్న అయ్యన్న పాత్రుడిని స్పీకర్ గా చేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి అధికారికంగా ప్రకటన ఇంకా వెలువడాల్సింది. మరోవైపు డిప్యూటీ స్పీకర్ పదవికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు కసరత్తు చేస్తూ ఉన్నారు. డిప్యూటీ స్పీకర్ పదవిని ఆ మిత్రపక్షమైన జనసేనకు ఇచ్చే ఆలోచనలో సీఎం చంద్రబాబు ఉన్నారు. జనసేన నుంచి ఆ ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ తో పాటు నాదెళ్ల మనోహర్, అదేవిధంగా కందుల దుర్గేష్ ముగ్గురు మంత్రులుగా కూడా ఉన్నటువంటి నేపథ్యంలో డిప్యూటీ స్పీకర్ రేసులో కూడా జనసేన నుంచి పలువురు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఆ నెల్లిమర్ల నుంచి విజయం సాధించిన లోకం మాధవి పేరు జనసేన రేసులో ప్రముఖంగా వినిపిస్తుంది. వీరితో పాటు పంతం నానాజీ, కొణతాల రామకృష్ణ వంటి ఎమ్మెల్యేల పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. మొత్తంగా ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే మొన్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు మంది విజయం సాధించారో ఆ ఎమ్మెల్యేల అందరి చేత కూడా ఇంకా ప్రమాణ స్వీకార కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో ప్రోటెం స్పీకర్ ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఆ తర్వాత స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఈసారి ఆ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు లేరు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం కానుంది. ఈ నేపథ్యంలోనే సీనియర్ నేత అయ్యన్న పాత్రుడిని స్పీకర్ గా చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించినట్టు తెలుస్తుంది. అసెంబ్లీ సమావేశాల్లో స్పీకర్ ఆ నిర్ణయం జరుగుతుంది. స్పీకర్ ను కూడా ఎన్నుకోనున్నారు. అయితే ఈ లోపే అయ్యన్న పాత్రుడి పేరును ఏపీ సీఎం చంద్రబాబు ఖరారు చేసే ఆలోచనలో ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి అధికార ప్రకటన కూడా ఈ రోజు లేదా రేపటి వెలువడే అవకాశం ఉంది. విజయ్.
రమేష్, అలాగే మరికొందరు స్పీకర్ పదవిని ఆశించిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు పేరు ప్రముఖంగా వినిపించింది. మరి ఆయనకి ఏ పదవి ఇచ్చే అవకాశం ఉంటుందంటారు?
అంటే ప్రధానంగా ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నూట అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్నాయి. అందులో తెలుగుదేశం పార్టీ నూట ముప్పైకి పైగా స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సమయంలో అనేక మంది పార్టీ సీనియర్ నేతలు అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది నేతలు పార్టీ వీడినప్పటికీ మిగిలిన వాళ్ళంతా పార్టీని బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు రఘురామకృష్ణరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచినప్పటికీ ఆ తర్వాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో విభేదించి తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు ఇస్తూ రావడం జరిగింది. ప్రభుత్వ విధానాలను, గత ప్రభుత్వ విధానాలను ఆయన ప్రశ్నిస్తూ వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు మొన్నటి ఎన్నికల్లో ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆ రఘురామకృష్ణరాజు సైతం స్పీకర్ పదవిని ఆశిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రఘురామకృష్ణరాజుతో పాటు తెలుగుదేశం పార్టీలో అనేక మంది సీనియర్ నేతలు ఆ పదవి ఆశిస్తూ ఉన్నారు. ఆ స్పీకర్ పదవి కావచ్చు, లేదంటే చీఫ్ లాంటి అనేక కీలకమైన పదవులను ఆశిస్తున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబుకి స్పీకర్ ఎంపిక అనేది కొంత కష్టమైనప్పటికీ బీసీ సామాజిక వర్గానికి చెందిన అయ్యన్న పాత్రుడి పేరును దాదాపుగా ఖరారు చేశారు. మిగిలిన వారిని ఏ విధంగా అడ్జస్ట్ చేయాలనే అంశానికి సంబంధించి కూడా చంద్రబాబు కసరత్తు చేస్తూ ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అయిన తర్వాత స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నుకుంటుంది. ఆ తర్వాత చీఫ్ విప్ కానీ విప్పులు కానీ ఇంకా అనేక పదవులు కూడా ఉంటాయి కాబట్టి వీటితో పాటు అసెంబ్లీ కమిటీలు కూడా అనేక ఉంటాయి కాబట్టి ఆ కమిటీల్లో ఎవరికైతే పదవి ఆశించిన వాళ్ళు ఉన్నారో, పార్టీలో సీనియర్ నేతలు ఉన్నారో వారికి ఆ పదవులు కట్టబెట్టే అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు కూడా ఇటు ఆ ఏదో ఒక పదవి ఇచ్చే ఆలోచన అయితే చంద్రబాబు ఉన్నట్టు తెలుస్తూ ఉంది.
Right, thank you Ramesh.